హాయ్ అండి, అందరికీ శుభోదయము. ఈరోజు పోలి పాడ్యమి, పోలీ స్వర్గమునకు వెళ్ళు కథ. అనగనగా ఒక చాకలి కులానికి చెందిన స్త్రీ. ఆమెకు నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు ఉన్నారు. ఆ చాకలి ఆమె యొక్క ముగ్గురు కోడళ్ళు కూడా ఆశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున స్నానము చేసి దీపములు పెట్టుకుంటూ ఉండేవారట. ఈ విధముగా నెల రోజులు చేసినారు. తరువాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామునే లేచి కడసారపు కోడలితో మేము స్నానమునకు వెలుచూ ఉన్నాము, మేము వచ్చే వరకు ఇంటి వద్ద జాగ్రత్తగా ఉండమని చెప్పి ఆ ముగ్గురు కోడళ్లతో కలిసి ఆమె స్నానమునకు వెళ్ళింది. అప్పుడు చిన్న కోడలు లేచి చల్ల చేసి కవ్వమునకు అంటుకున్న వెన్న ఊడ్చుకొని పత్తి చెట్టు కింద పడి ఉన్న ఒక పత్తికాడ తెచ్చుకొని వత్తి చేసి నూతి వద్ద స్నానము చేసి దీపము వెలిగించి అత్తగారు చూడకుండా ఉండుటకు ఆ దీపము మీద చాకలి బాణమూత వేసింది. అదే సమయములో ఆకాశము నుండి విమానము వచ్చెను. ఆ చిన్నది విమానమెక్కి బొందెతో స్వర్గమునకు వెళ్ళుచుండెను. ఆమె అలా వెళ్ళుట ఏటు ఎడ్డున దీపములు పెట్టుకొనుచున్న వాళ్ళందరూ చూసి చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది, చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది అని అంటూ అందరూ ఆశ్చర్యపడసాగిరి. అంతలో మా కోడలేమిటి, స్వర్గమునకు వెళ్ళడమేమిటి అని చాకలి ఆమె ఆ ముగ్గురు కోడళ్ళు కూడా ఆశ్చర్యముతో చూసిరి. అలా చూసి ఆ నలుగురు విమానము మీద వెలుచున్న చిన్న కోడలి కాళ్ళు పట్టుకొనిరి. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు ఈ కోడలిని విడిచిపెట్టి ముగ్గురు కోడళ్లను తీసుకుని వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపములు పెడుతూ ఉన్నావు. ఈమె శ్రద్ధాభక్తులతో పెట్టుకున్నది కాబట్టి ఈమెకు స్వర్గమును ఇచ్చినాను, నీవు అడవుల పాలైపొమ్ము అని శాపము పెట్టి వెళ్ళిపోయెను. ఈ కథ చెప్పి అక్షంతలు వేసుకొనవలెను.